మంత్స్ తర్వాత ఫ్రెండ్స్.
నేను ఎందుకు ఉండాలి?
నువ్వు ఉండవులే అంటే నా అసలు ఇక్కడ కిందకు వచ్చాను ఏంటనేసుకుని అయితే మీకు తెలియదు కదా.
ఉండను. వాళ్ళైతే కామెంట్ పెట్టారు, నేను వీడియో చేయకపోతే వాళ్ళకి సరదా అంట. రెండు కవర్లు లేదు, 200 ఇచ్చామనుకో అర కేజీ కలాకండ్ వస్తుంది. తెస్తాను, ఓపెన్ చేద్దాం.
ఇది దానికి ఏదో మలుపు ఉందట,
5,000 అవుతుంది. బోర్డులు పని చేయట్లే, పెట్టిన వెంటనే బోర్డులు అన్నీ తగలబడిపోతే వైరింగ్ పోతుంది. 20,000 మొదలు 40,000 అవుతుంది మలుపు.
ఎందుకంటే ఫ్యాన్ కూడా పోగల.
18,000 50,000 వదిలిపోయినా.
అది చేస్తాను, అందరూ ఉండు అలా చేసిన వాళ్ళు చూస్తారు, చేయకపోతే
చెయ్యాలంటే కష్టం. ఒక 6 నెలలు పడుతుంది అది ఓపెన్ అయినంత.
ఇంకా డేట్ క్యాన్సర్ చూడాలి కదా. అవి కొని ఇది కొని అంటున్నావు, తింటాను. నాకు దళసరి అలవాటు అయిపోయింది. అడుగులు ఉన్నాయి, అది తినేస్తాను. నా దళసరి ఎప్పుడు పచ్చళ్ళు పడి
కుమ్మేస్తాం కదా.
లోపల పెట్టుకున్నాను, కావాలంటే తీయండి, సరిపోతుంది అనుకుంటా.
సరిపోద్ది. ఎందుకు
నీరు వేసాను, ఉప్పు వేసాను, నీరు వేసాను, అవే ఎక్కువైపోతాయి.
ఇవి మీకు సరిపోతాయా?
ఇద్దరు చేసుకుని సరిపోతుంది.
కొంచెం ఉడకన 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 అప్పుడే తీకు రాదు. హసు టాలెంట్ చూద్దాం. హసు అట్టు తిప్పగలదా లేదా?
నాకు అన్నీ వచ్చు.
తిప్ప అట్టు అవ్వాలా చూద్దాం హసు టాలెంట్.
ఆగదే ఆగదు. ఏం కదా పొయ్యిలెట్టే.
లే చూస్తున్నా స్పీడ్గా వస్తుందో రాదో.
నాకు ఎవరెవరు వంటలు రావా అన్నారు, వాళ్ళందరూ ఎట్ని చూసి అప్పుడు అనండి నాకు.
వావ్,
వెయిట్ కూర ఫస్ట్ చేసేస్తున్నా. సక్సెస్. ఒక లైక్ ఇచ్చుకోండి, వాళ్ళ దోశ తిప్పాను కదా.
దోశ వెయ్యాలి అసలు, తిప్పకూడదు.
బాగుంది చట్నీ కదా.
చిక్కుడుకాయలు రేపు వేసేస్తాను. పప్పు బీరకాయ ఉంటుంది, పప్పు బీరకాయ ఉంటుంది.
రేపా?
చేపలు గట్రా ఉంది. పప్పు బీరకాయ వండితే.
పండిపోయి లోపల
పండిపోయా తీసేయాలి, చెక్కల్లాగా తీసి పండిపోయింది.
కొన్ని.
కోసి బాగా లేదు.
ఎర్ర దుంపలు కూర వేయాలా? నాది కాదు, అక్కడ తెచ్చేసి.
అది అన్నాను, అది తిన్నాను,
అన్నం తినవా?
ఏదో స్వీట్ స్వీట్ గుర్తుకొచ్చేస్తుంది.
ఎక్కువైపోయిందా?
తిని ఎలాగ కాకరకాయ కూర తింటారు ఎక్కువ.
అది తినేసాను.
కూర మొత్తం తినేసా, అన్నమే ఉంది. ఎటు తిరుగు, ఎక్కడికి వంశీ వెళ్తున్నావా? 3:30
మూడు
తాగవా? ఏం 3:30 తాగవా?
నేనెందుకు ఉండాలి?
నువ్వు ఉండవులే అంటే నా గురించి చెప్తున్నాను పద.
మరి ఏంటి ఎందుకు చెప్తున్నావు అయితే?
అప్పుడే స్టార్ట్ చూడండి. నేను ఎందుకు ఉంటాను, నువ్వెందుకు ఉండవు అనుకుని పెట్రోల్ కొట్టించడానికి వచ్చాను. ఎంతది? 250దా? మనం 200దే కుట్టించాం కదా. శ్రీకాకుళం వచ్చాము, ఎంటర్ అయిపోయాము. 8 months తర్వాత ఫ్రెండ్స్.
ఇల్లు లేట్ అవుతుంది.
లేదు, ఇంకా అమ్మాయి రాలేదు, ఖాళీగా ఉన్నాం.
<laughs>
అదే మనం కలిపేసామనుకోండి అది.
షాప్కి వెళ్తున్నా ఫ్రెండ్స్, అల్లం తేయడం కోసమని అయితే వెళ్తున్నాను. అపార్ట్మెంట్స్ అన్నమాట, గ్రీన్ సిటీ అపార్ట్మెంట్స్. ఈ లోపలికి ఉంది షాపు, ఇది కిరాణా షాప్ అని అన్నారా. లిఫ్ట్ ఎక్కేసి 5th ఫ్లోర్కి అయితే వెళ్ళాలన్నమాట. నేను అసలు ఇక్కడ కిందకు వచ్చాను ఏంటనేసుకుని అయితే మీకు తెలియదు కదా. నేను స్పెషల్ కోర్స్ అయితే నేర్చుకుందాం అనుకుంటున్నా. సో అందుకే వంశీ వాళ్ళ అక్క దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే అసిస్టెంట్గా వెళ్తున్నా, అంటే అవి ఏంటి అని తెలుసుకోవడానికి. ప్రజెంట్ అయితే ఇదనమాట మ్యాటర్. ఈరోజు రేపు అయితే వెళ్ళిపోతాను. లిఫ్ట్ ఇది షాప్కి అయితే వచ్చాను. Lay's and potato chips and అల్లం కొనడానికి అయితే గ్రీన్ టీ కోసమని అల్లం అయితే తెచ్చాను. ఇప్పుడే సరిపోయినట్టు మాత్రమే.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. So morning షాప్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం వీడియోస్ మానేయడం కరెక్ట్ కాదనిపించింది. ఒకరైతే కామెంట్ పెట్టారు, నేను వీడియోస్ చేయకపోతే వాళ్ళకి సరదా అంట. Okay, whatever it is, unsubscribe అయితే చేసుకోరు, చూసి ఏదో ఒక నెగిటివ్ కామెంట్ పెడతారు, బట్ అది కరెక్ట్ కాదు. మార్నింగ్ ఇప్పుడైతే 11 అవుతుంది. టిఫిన్ ఇప్పుడే తెచ్చుకున్నాను. అండ్ మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, అంటే నాకు సర్ప్రైజ్లండి, అది మీకు చూపిస్తాను. చూపించే ముందు తినేద్దాం మనం. సో ఈరోజు మనం ఉదయం అయితే టిఫిన్ తెచ్చుకున్నాం అనమాట. సో నేనైతే 3 ఇడ్లీ 4 ఇడ్లీ వేసుకుంటాను, ఒక పూరి వేసుకుంటాను. మా అమ్మకి 3 ఇడ్లీ ఒక పూరి అయితే ఉంచేస్తాను. అయ్యో మొత్తం వేసుకుంటున్నాను అనుకోకండి, మళ్ళీ తీసేస్తాను, పూరి రావట్లేదని చెప్పి వేసుకున్నాను. మా అమ్మకి 3 ఇడ్లీ ఒక పూరి, నాకు 4 ఇడ్లీ ఒక పూరి. మనం అసలే పెద్ద సాలది కదా, మనకు చాలదు. సో అందుకే మనం వేసుకుంటున్నాం. సో తినేసిన తర్వాత మీకు సర్ప్రైజ్ ఏంటి అంటే, నాకు సర్ప్రైజ్ మీకు కాదు, అదైతే చూపిస్తారులేండి మీకు. అదేనబ్బా సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే ఏం సర్ప్రైజు లేదు, ఇదే సర్ప్రైజు. అంటే జ్యూసర్ తీసుకున్నాం, ఇది ఎలా పనిచేస్తుందో తెలియదు, బట్ ఇప్పుడు నేనైతే ఓపెన్ చేసేస్తాను. ఇప్పుడు చేస్తున్నామా, క్యారెట్ జ్యూస్ చేద్దాం. గేస్తా గేస్తా ఇదనమాట. మనం జస్ట్ 2 బటన్లు ప్రెస్ చేస్తే స్టార్ట్ అయిపోద్ది. సో ఇప్పుడైతే మనం క్యారెట్ వేసుకుందాం. క్యారెట్ గీసుకున్నాను, ఇదైతే మనం ఇందులో వేసుకుందాం, అంటే కట్ చేసుకుని వేసుకుంటానండి. సో ఇది కూడా మా అమ్మ కొన్నది మొన్న. చూడండి అన్నీ బేబీ పింక్, ఎందుకు కొన్నది పింక్ కలర్. సో ఇప్పుడు మనం ఇందులోనైతే వేసుకుందాం. చాలా వెయిట్ ఎక్కువ ఉంది. మనం ఏం చేద్దామంటే ఇందులో కట్ చేసుకుని వేసుకుందాం క్యారెట్. వావ్, కొంచెం మనం అమ్మో అయింది. వావ్, ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్, కూలింగ్ వాటర్ వేసుకుంటాను నేను. వాటర్ అండ్ కొంచెం కాజు వేస్తాను. మనం కొంచెం వాటర్ వేసుకుందాం.
ఓకే, కొంచెం షుగర్ వేసుకుంటే బెటర్, బట్ షుగర్ వేయను, పచ్చిగా రా జ్యూసే తాగుతాను. చూద్దాం ఎంత బాగా అవుతుందో. ఇప్పుడు మన ఇక్కడ బటన్ ఉంది కదా, బటన్ ప్రెస్ చేయాలి. వేస్ట్ అబ్బా, ఇది వేస్ట్ అబ్బా, అసలు ఖర్చు అవ్వట్లేదు. అసలు అవుతుందా లేదా తెలియట్లేదు అబ్బా. ఏంటిది అవుతుందా? ఆగిపోయింది. అదైతే దేనికి పనికి రాలేదు, రిటర్న్ పెట్టేస్తాను. అసలు బాగా నలగలేదు. చూపిస్తాను చూడండి, ముక్కలు ముక్కలుగానే ఉండిపోయింది. వేస్ట్ అబ్బా ఇది, దయచేసి ఎవరు కొనొద్దు. నేనైతే మాత్రం రిటర్న్ పెట్టేస్తాను, నాకైతే ఇది not suitable. మంచి పవర్ అయితే తీసుకోవడం బెటర్. బట్ ఇదైతే మనం రిటర్న్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పేసావేటే? ఇప్పేసావా?
ఇస్తాను అనుకో.
వాషింగ్ మిషన్ కవర్ క్లాత్లా ఉంది అయితే.
రావట్లేదు కదా చూడు ఎంత
లేదు లేదు, ఇది
ఎండ తగులుతుంది.
ఏంటిది కవరే, కవర్ కవర్.
అవును,
ఇలా వేసేయడమే, మీద మీద వేసేయడమే,
కదా.
కింద నుండి వేయాలమ్మా. లేదు లేదు, వేసేయడమే.
ఎందుకు ఓ ఓ ఇల్లు
ఇదిగో ఎందులే
నేను పోయి బుగ్గేసి నాకే వస్తుంది,
నువ్వు వేసావు ఆ గ్లాసుల్లో పడుతుంది.
నాకే వస్తుంది మళ్ళీ చేతులు
ఇదిగో ఇలా వేసుకోవడమే, మీద ఇలా వేస్తే జిప్ తీసుకొని వాడుకోవడమే అంతే.
వేస్తురా. కవర్ కూడా వేసి వాళ్ళది ఆ లోపల.
ఏం కవరా? లోపల ఎందుకు రెండు కవర్లు?
అవునరా, ఇదే అయిపోద్ది కదా,
ఎంతమంది వేస్తావు?
తీయలేవనా?
అవి తీయాలి, ఇదే తీయాలి. అది
జిప్పు తీసేలా
అంత చెత్తగా ఎవరు వేయరేటు.
కింద వరకు లాగి.
కరెక్ట్ ఫిట్ అయిందా?
కరెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది,
పర్ఫెక్టే.
పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది పొయ్యి బుగ్గి ఎగిరిపోతుందని, పొయ్యి బుగ్గి ఎగిరిపోతుంది కదా,
కవర్లు తీసుకుంటావా?
బాగుంది. పోతే పోయింది, డబ్బులు పోతే పోయింది,
చూడు
డబ్బులు పోతే పోయింది. కానీ
ఇదే
ఎండకు కూడా పాడవదు.
చూడమ్మా, ఇలా వాడుకుంటా, ఇలా వాడుకుంటా.
కిందకి దించి, ఇంకా కిందకి దించి వంశీ, కొంచెం కిందకి దించి నన్ను
మధ్య కదా
లేదా
అంతే. వాడుకున్నాక పెట్టేసుకుంటాను కదా, ఇలా పెట్టేసుకుంటా. ఇది చూసుకో ఈ సైడ్
అది తీయనులే కానీ అది ఎండాకాలం అని తీయను వంశీ, వర్షాకాలం తీస్తాను, చలికాలం.
ఓకే,
ఇప్పుడు దాని పని ఏం లేదు, కరెంట్ వేస్ట్.
నీట్గా వేసుకోవడమే. చూడు ఇంతేనా?
ఎందుకంటే బాగుంది, నీట్గా ఉంది. ఇలాగైతేనే బాగు. ఏ కంగాలు కంగాలు పొయ్యి బుగ్గ అంతా పొయ్యిరా ఎగిరే.
కరెక్ట్ పక్క సూపర్.
ఏదైనా మనం డబ్బులు పెట్టిన ఏదైనా బాగుంది,
డబ్బులు పెడితేనే బాగుంటుంది.
బాగుంది. డబ్బులు పెట్టిన బాగుంది.
వాషింగ్ మిషన్ కన్నా పువ్వులు పువ్వులు ఇది అందంగా ఉంది, ఇది అందంగా ఉంది అంటున్నాను.
ఇందులో బాగుంది ఈ పువ్వు
పువ్వులు పువ్వులు 354 రూపాయలు.
చాలు పర్లేదు. కుట్టుకూలు రాదు,
ఏటి రాదు,
కుట్టుకూలు రాదు అంటాను.
ముట్టుకుంటారు అదే. మార్నింగ్ 11కి అయితే షాప్ నుండి వచ్చాను. అండ్ వాషింగ్ మిషన్ కవర్ అయితే తీసేసి కవర్ అయితే వాషింగ్ మిషన్కి వేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ షాప్కి అయితే బయలుదేరిపోతున్నాను. అండ్ ఒకరు కామెంట్ చేశారు ఏంటంటే, వదిలేండి అరే. సో ఇప్పుడైతే బైక్ అయితే పట్టుకెళ్ళాలి. సో బయటకి అయితే చిన్న పని ఉంది. సో షాప్కి వెళ్ళి అక్కడ నుండి చిన్న పని చూసుకొని ఇంటికి అయితే వచ్చేస్తాను. మధ్యాహ్నం లంచ్కి 1:30 ఆర్ 1:45కి అయితే వచ్చి తింటాను అనమాట. సో ఈరోజు ఏం కూర చేసింది ఏంటనేది నాకు తెలీదు, చూపిస్తాను అది కూడా.